ఈ రాత్రికాల సమయంలో మనం ఈ ప్రార్థనకు జాయిన్ అయిన మీ అందరికీ దేవుని నామంలో శుభములు తెలుపుతున్నామండి. మనము రాత్రి విశ్రాంతి తీసుకునే ముందు ఒక క్షణం ఆగు ఆలోచించుకుందామండి. మనకు సహాయం చేసే దేవుడు ఎప్పుడూ మనతో ఉంటాడనియు, అదే దేవుడు ఈ రాత్రి కూడా మనతో ఉన్నాడనియు మనం గుర్తు చేసుకునేట్టు మనకు కీర్తనకారుడు మనకి ఈ వాక్యాన్ని ఇస్తున్నాడు. ఈ రాత్రికాల సమయంలో ఈ రాత్రికాల సమయంకై మనకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తన డెబ్బై ఏడవ అధ్యాయము పదకొండవ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనసునకు తెచ్చుకొందును. ప్రియులారా, మనము అనేకమైన ఇరుకులు, ఇబ్బందులు, బాధలతో భారంగా అనిపించినప్పుడు మనము ఒకసారి గుర్తించుకోవాల్సిందంటే మన దేవుడు ఎంత నమ్మకంగా ఉన్నాడో మనము గుర్తు చేసుకోవాలి. మనము మనకు ఏదైనా ఇబ్బందులు కానీ, అనిశ్చితులు కానీ, బాధలు కానీ ఏదైనా వచ్చినప్పుడు నా దేవుడు నాకు సహాయం చేయట్లేదు అని మనము సింపుల్గా దేవుడి మీద భారాన్ని వేసేస్తాం. కానీ మనము ఒకసారి గుర్తు చేసుకుంటే మనకై మనము ప్రతి ఒక్కళ్ళు మీ గతంలో ఏమి చేశాడా దేవుడు అని మనం గుర్తు చేసుకుంటే ఆయన చేసిన మేలు మనకు అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. మనకు ఇరుకుల్లోనూ ఇబ్బందుల్లోనూ ప్రతి దాంట్లో మన దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి ఆయన మనల్ని ఎప్పుడూ తీసివేయడు, మనల్ని ఎప్పుడు నిరుత్సాహపరచడాన్ని గుర్తించుకొని ప్రతి క్షణము దేవుడు మనతో ఉంటాడని మనం గుర్తించుకొని ఆయన మనల్ని బాధ ద్వారా మోహించి ఊహించని తలుపులు తెరిచినా లేదా బలము లేనప్పుడు బలాన్నిచ్చే సమయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో మనం విశ్రాంతి తీసుకునేటప్పుడు నీకు ఈరోజు ఏమైనా అనిశ్చితి కానీ బాధగా కానీ ఉంటే రాత్రికాల సమయంలో నువ్వు నిద్రించేటప్పుడు ఒక ముందు దేవుడు నీకు చేసిన మేలును మరవకుండా వాటిని జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగాలని దేవుని నామంలో మిమ్మల్ని కోరుచున్నాను. మన దేవుడు ఎప్పటికీ మారడండి. నిశ్శబ్దం నిశ్శబ్దంలో కూడా ఆయన ప్రేమ విశ్వాసము స్థిరంగా ఉంటుందని గుర్తెరిగి ముందుకు సాగుదాం. దేవుడి వాక్యాన్ని దీవించలాగున ప్రార్థించుకుందామండి. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, ఈ రాత్రికాల సమయంలో మా తోడు ఉన్నందుకు మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం తండ్రి. నీవు చేసిన మేళ్ళకై మేము మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మేము కుటుంబాలతో కలిసి ప్రార్థనలో జాయిన్ అవుతుంటుండగా నాయన మీరే మాకు తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. సహాయం దయచేస్తారని నమ్ముచున్నాం తండ్రి. ప్రతి పనిలో మాకు తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. మరి స్కూల్ పిల్లల్ని, కాలేజీ పిల్లల్ని వారికి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపశక్తిని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. భయభక్ దేవుని యందు భయభక్తులు కలిగే బిడ్డలుగా వారిని పెంచే భాగ్యము తల్లిదండ్రులుగా అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే తల్లిదండ్రులకు కూడా పిల్లల్ని ఏ విధంగా పెంచాలో నేర్పించమని వేడుకొంచున్నాం తండ్రి. అదే విధంగా నాయన ఈ రాత్రికాల సమయంలో మరి ఉద్యోగాలు లేని బిడ్డలు అనేక మంది ఉంటుండగా నాయన మరి వారికి మీరే మార్గం చూపించమని వేడుకొంచున్నాం. మరి ముఖ్యంగా ఐటీలో మన తండ్రి మరి ఉద్యోగాలు కోల్పోతున్న బిడ్డలు ఎంతో బాధిస్తుంటుండగానైనా వారి కుటుంబాలకు మీరే ఆదరణగా ఉండమని వేడుకొంచున్నాం. అనేకమైన బిడ్డలు దేవానాయన కాచి కాపాడని ప్రార్థిస్తుండగా వారికి సహాయం దయచేయండి. ఇంకా రాత్రికాల సమయంలో పెద్దవాళ్ళైన వారు, హాస్పిటల్లో ఉన్న బిడ్డలు మీ తోడు ఉంటుండగానైనా వారికి మీరే సహాయం దయచేయమని వేడుకొంచు. ప్రతి నిత్యము ప్రార్థిస్తుండగానే వారికి మీరే అద్భుతాలు చేయమని వేడుకొంచున్నాం తండ్రి. నిన్న మాకు గతంలో అద్భుతాలు చేసిన అదే దేవుడు మాతో పాటు ఉన్నాడని మేము గుర్తెరిగి ముందుకు సాగే భాగ్యం మాకు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేస్తుందని నమ్ముచున్నాం. ఈ రాత్రికాల సమయంలో మరి మా పడకల్లో పడి మేము నిద్రిస్తున్న దేవా, మాకు మీరు తోడు నీడగా ఉండి తండ్రి, ఎటువంటి సాతాను శోధనలు లేకుండానైనా మీరే ముందుకు సాగించమని మా ప్రభువును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఒకసారి మనము ఒకసారి గుర్తించుకోండి, ఆయన మన దేవుడు నిన్న మంచివాడు, నేడు మంచివాడు, మరి ఎప్పటికీ మంచివాడని గుర్తెరిగి ముందుకు సాగుదాం. ఈ రాత్రికాల సమయంలో మీకు ప్రార్థనలు మీకు మేలుకరంగా ఉంటే మా ఛానల్ను మీ బంధుమిత్రులకు షేర్ చేసి మరియు లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.